లో జరిగిన ఇన్సిడెంట్ చూస్తుంటే నిజంగా చాలా బాధాకరంగా ఉంది. సీఎం చంద్రబాబు నాయుడు గారి సొంత నియోజకవర్గంలోనే ఇలా జరుగుతుందంటే రాష్ట్రంలో మహిళలకి ఏమాత్రం భద్రత కల్పిస్తున్నారో ఒకసారి రాష్ట్ర ప్రజలు ఆలోచించగలరు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది ప్రజాస్వామ్యమా, రెడ్ బుక్ రాజ్యాంగమా అనే అనుమానం కలిగే విధంగా ఈరోజు రాష్ట్రంలో ప్రతిరోజు కూడా మహిళల మీద, బాలికల మీద దాడులు చేయటం, అత్యాచారాలు చేయటం, హత్యలు చేయటం, చెట్టుకు కట్టేసి కొట్టడం, ఇవి ఏ రాష్ట్రంలో అయినా జరుగుతున్నాయా? ఒక్క ఆంధ్రప్రదేశ్ లోనే జరుగుతుంది అంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు గాని, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, అలాగే హోంమంత్రి అనిత గారు కానీ ఎలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు, ఎలా మహిళల రక్షణని గాలికి వదిలేశారో అందరికీ అర్థమవుతుంది. మాటలు
ఈ అమ్మాయి ఏ ఫీల్ ఉన్నది మామ ఈడ?
యో చూసుకోమళ్ళా.
భరోసా ఇచ్చారు. నా పిల్లల లైఫ్ కు నా లైఫ్ కు అండగా ఉంటాము, ఏ సహాయం కావాలన్నా చేస్తామన్నారు, చేస్తున్నారు కూడా. నాకు జరిగిన అవమానం వేరే స్త్రీ ఎవరికి జరగకూడదు. అప్పు తీసుకున్నాము, ఇస్తానని చెప్తానే ఉన్నాను, వినలేదు. మా బిడ్డల టీసీ కోసం వచ్చాను, ఆ టీసీని చింపేయాలని చూసినారు. రెండు చేయిలేసి పట్టుకున్నాను, నా రెండు చేతులు వెనక్కి లాక్కున్న శారీని ఎంత ఊరు చెట్టుకు కట్టేశారు. దారుణంగా రెండు చెట్లు కట్టేశారు. వచ్చిపోయే వాళ్ళంతా చూసేనట్లు కొట్టారు. నా కొడుకు ఏడిసి కాళ్ళు పట్టుకుంటే తూకి అవతల రోడ్డుకి వేసేసినారు. అంత దారుణంగా ప్రవర్తించారు. నేను చెప్తానే ఉన్నా, లోన్ వస్తే ఇస్తాను, నాది సంఘం వస్తే ఇస్తాను అని వినలేదు. నేను అడుక్కున్నాను, ఈ మారి చెయ్యకండి, అవమానం మర్యాద పోతుంది, ఇచ్చిన అప్పు ఎలా తీసుకున్నామో అలా ఇచ్చేస్తామని చెప్తున్నాను, వినలేదు. చాలా దారుణంగా ప్రవర్తించారు. చెయ్యి లాగు చెయ్యి లా ఉంది, కర్రతో కొట్టారు. కుడి పక్క మొత్తము లోపలంతా బాగా కమిలిపోయింది, ఆ మారి కొట్టారు. నాకు జరిగిన అవమానానికి తిప్పి వాళ్ళ వాళ్ళకి అలా చేయాలని నా మనసులో ఉన్నింది. నాకు న్యాయం జరిగింది. న్యాయం జరగ జరగలే జరగదు అని డౌట్ ఉన్నింది, జరిగింది, న్యాయమే జరిగింది, శిక్ష పడింది. వాళ్ళు అంతకంత శిక్ష అనుభవిస్తా ఉండారు. నాకు భరోసా ఇచ్చారు. నా పిల్లల లైఫ్ కు నా లైఫ్ కు అండగా ఉంటాము, ఏ సహాయం కావాలన్నా చేస్తామన్నారు, చేస్తున్నారు కూడా. నాకు జరిగిన అవమానం వేరే స్త్రీ ఎవరికి జరగకూడదు.